ధర్మబద్ధంగా జీవించడం వల్ల జ్ఞానవంతులు అవుతారు. ధర్మాన్ని మనం రక్షించినప్పుడే అది మనల్ని రక్షిస్తుంది. ధర్మం అంటే ఏమిటి? ధృ అనే ధాతువు నుండి ధర్మం అనే పదం పుట్టింది. ధృ అంటే ధరించడం అని అర్థం. దానంతటా అది సహజంగా ధరించబడేదే ధర్మం. అంటే అది అన్ని కాలాలకు, అన్ని దేశాలకు, అన్ని మతాలకు కూడా సహజంగా ఉంటుంది. ఒక మతం వారు కానీ ఒక దేశం వారు కానీ ఏర్పరిచింది కాదు. దానంతటా అది సహజంగా ఎప్పుడో ఒకప్పుడు ధరించేది అయినా జ్ఞానులు జ్ఞానదృష్టితో చూసి అందరి క్షేమం ఆలోచించి సంఘం సుఖజీవనాన్ని గురించి అన్ని దేశాల వారు, అన్ని మతాల వారు, అన్ని కాలాల వారు ఎవరికి వారు వేరువేరుగా చెప్పిన ఆ ధర్మాలు అన్నీ ఒకే రకంగా ఉండడం చూస్తే భగవత్ శక్తి చేతనే ఈ ధర్మాలు ఏర్పరచబడ్డాయా అని అనిపిస్తాయి. భగవత్ శక్తి అన్ని దేశాల వారికి, అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి ఒకటే. హిందువులు తమ ధర్మాలు వేదాలలో ఉన్నాయని అంటారు. మహమ్మదీయులు ఖురాన్లో ఉన్నాయని చెప్తారు. క్రైస్తవులు బైబిల్లో ఉన్నాయని అంటారు. ఆయా మతాల వారు తమ మతంలోని దేవునికి తలొక పేరు పెట్టుకున్న, తమ మత గ్రంథాలకు తలొక పేరు పెట్టబడి ఉన్న అందులోని మూలధర్మ విషయాలు ఒకే విధంగా ఉన్నట్లు కనిపించడం విశేషం. ధర్మో రక్షితి రక్షితః అని ఉంది. అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే అది మనల్ని కాపాడుతుంది అని అర్థం. ధర్మరక్షణం స్వరక్షణమే అవుతుంది. ద్వేషంతో ద్వేషాన్ని శాంతింపజేయడం అనేది జరగనే జరగదు. ద్వేషాన్ని అనురాగం చేతనే శాంతింపజేయాల్సి ఉంది. మన జీవితాలు నిత్యాలు కావు. శాంతిగా జీవించడం నేర్చుకోవాలి. నీలోని ద్వేషాగ్నిని ప్రేమామృతం చేత తడిపి చల్లారుస్తూ ఉండాలి. ధర్మాలు తలక్రిందులుగా చదివి చెప్పడం వల్ల లాభం ఏమీ లేదు. నీ ధర్మమేదో తెలుసుకొని ఆచరించడం వల్లనే నీ లాభం చేకూరుతుంది. అది తెలిసి అప్పచెప్పడం కోసం శాస్త్రాన్ని కింది నుంచి పైకి, పైనుంచి కిందికి చదవడం ఎందుకు? నీకు తెలిసిన ఒక్క ధర్మాన్నైనా సరే ఆచరణలో పెట్టడం నీకు అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.